ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ అయిన Pebbair eddula santha. ఈడ మొత్తం తూర్పు ఎద్దులే ఉన్నాయి ఈడ. మరి వీటి ధర ఏందో చూద్దాం. మొత్తం ఈయన తూర్పు ఎద్దులే పట్టుకొస్తుంటాడు పెద్ద మనిషి.
ఇవే ఎనభై ఆరు చెప్పిన.
అన్నీ ఆడ తూర్పు ఎద్దులు కనిపిస్తే ఆడ తీసుకొచ్చి మళ్ళీ అమ్ముతుంటాడు తూర్పు ఎద్దులను. అన్నీ తూర్పు ఎద్దులే ఉన్నాయి నీతోనా?
అన్ని తూర్పు ఉన్నాయి.
స్పెషలిస్ట్ వా తూర్పు ఎద్దులకు?
ఏడు పసులు ఉన్నాయి.
తూర్పు ఎద్దుల స్పెషలిస్ట్ వా నువ్వు?
స్పెషలిస్ట్ స్పెషలిస్ట్ తూర్పు బయటకు.
ఎంత ఇవి?
ఎనభై ఆరు చెప్పిన.
ఎనభై ఆరు వేలు రేటు చెప్తున్నారు. కడల పనులు వేసినా అన్నీ ఇవి ఎయిటీ సిక్స్ థౌజండ్.
పనులు అన్నీ వేసినాయి కానీ కడవ సంబంధం కాలే.
అడిగి కడలు ఇంకా సమం కాలే. ఎప్పుడు అడిగిరా ఎవరన్నా మరి వీటిని?
అడుగుతున్నారు డెబ్బై ఐదు అడుగుతున్నారు, డెబ్బై ఎనిమిది అయితే ఇస్తాను.
ఎంత అడుగుతున్నారు? డెబ్బై ఐదు వేలు అడుగుతున్నారు. ఫైనల్ డెబ్బై ఎనిమిది వేలు అయితే ఇస్తావు. బాగోతాయి పని ఇట్లా?
పని గ్యారంటీ.
పని గ్యారంటీ. మొత్తం ఎన్ని పట్టుకొచ్చినావు తూర్పువి?
ఏడు ఉండవు ఈ లైన్.
ఏడు ఉన్నాయంట. ఇది ఒక జత, మళ్ళీ రెండో జత చూద్దాం పావి.
అవి ఎనభై ఆరు చెప్పిన.
పా అడుగువా. ఇవి ఎనభై ఆరు వేలు రేటు చెప్తున్నారు. ఇవి జర పెద్దగా ఉన్నాయి ఎద్దులు. ఇవే ఎనభై ఆరు అడిగిరా వీటిని?
ఇవి డెబ్బై నాలుగు అడుగు.
డెబ్బై నాలుగు అడుగుతున్నారు. మరి వీటికి ఎంత ఇస్తావు?
ఇవి అంతే ఇంత తక్కువ డెబ్బై ఏడు డెబ్బై ఆరు.
డెబ్బై ఏడు డెబ్బై ఆరు వేలు అయితే ఇస్తావు. బాగోతాయి ఇవి పని?
పని ఇంకా ఎవరికి పని అడిగే అవసరం లేదు.
పని ఇంకా బాగా చేసినవే. ఆడ నేత అవి ఉన్నాయి, కోడలు ఉన్నాయి. మళ్ళీ ఎన్ని పాల కోడలు ఇవి?
ఇవి రెండు వందలు నాలుగు వందలు.
యాది రెండు, ఏది నాలుగు?
ఇది రెండు ఉంది, అది నాలుగు.
లెఫ్ట్ది రెండు పళ్ళ అట, రైట్ సైడ్ ఏమో నాలుగు పళ్ళ కోడలు అంట. ఎంత రేటు వీటికి?
డెబ్బై రెండు చెప్పిన,
ఇవి డెబ్బై రెండు వేలు ఇవి చెప్తున్నారు.
ఒకటి దక్క అరవై అడిగాను.
ఒకటి తక్కువ అరవై అడిగినరు. మరి నువ్వే అడుకున్నావు వీటిని?
మేము అరవై రెండు అట్లా అయితే
అరవై రెండు అయితే ఇడిచి పెడతావు. మళ్ళా సింగిల్ ఉంది. ఇది ఎంత రేటు?
అది ముప్పై ఎనిమిది చెప్పిన,
ముప్పై ఎనిమిది. ఎన్ని పళ్ళ కోడ ఇది?
ఆరు పండ్లు ఉంది.
ఆరు పళ్ళ కోడే ముప్పై ఎనిమిది వేలు చెప్తున్నారు. అదే సైడ్ పోతుంది, రైట్ సైడ్ పోతుందంట ఫ్రెండ్స్.
అది రైట్ సైడ్.
అదెంత రేటు?
అది నలభై రెండు చెప్పిన, ముప్పై ఆరు ముప్పై ఐదు అడుగుతున్నారు.
నలభై రెండు వేలు రేటు చెప్తున్నావు. ముప్పై ఐదు వేలు ముప్పై ఆరు వేలు అడుగుతున్నారు. నువ్వే అడిగిద్దాం అనుకుంటే మరి
ఏ ఇంత తగ్గ చూసి గట్టిగా నిలబడితే ఇస్తామని చూస్తున్నాం.
ఇస్తావు, చూసి ఇస్తావు అటు ఇటు.
ముప్పై ఆరు ముప్పై ఏడు.
ఫ్రెండ్స్, వీళ్ళు మల్లాయపల్లి పాన్గాల్ మండల్ వనపర్తి జిల్లాకు చెందిన బాలరెడ్డివి. ఎవరికన్నా అవసరం ఉంటే తూర్పు ఎద్దులే ఉంటాయి ఎప్పుడు ఈయనతోన. మరి నెంబర్ కావాలంటే ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి నీది.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది. మీకు ఎవరికన్నా తూర్పు ఎద్దులు కావాలనుకుంటే ఈ మల్లాయపల్లి బాలరెడ్డిని కాంటాక్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఈయనతోనే ఎప్పుడు తూర్పు ఎద్దులే పట్టుకొస్తుంటాడు. తూర్పు ఎద్దులు కావాలంటే ఈయనని కాంటాక్ట్ చేయొచ్చు. ఇవే కాకుండా ఎనీ టైం ఎప్పుడైనా కావాలంటే కూడా ఫోన్ చేస్తే వీడియో ఏమైనా పెట్టాలంటే పెడతాడు.
సరే ఇదానా ఎనభై ఆరు చెప్పింది.
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.